తక్షణం పుట్టింటికి వెళ్లిన భార్యను చూడడానికి అత్తారింటికి వెళ్లాలనుకున్నాడు ఓ వ్యక్తి. జేబులో డబ్బులు లేవు. వెళ్లడానికి వాహనాలు లేవు. చేసేదేమీ లేక కనిపించిన ఆర్టీసీ అద్దె బస్సును ఎత్తుకెళ్లాడు. ఈ ఘటన నంద్యాల జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. వివరాల్లోకి వెళ్తే ఆత్మకూరు మండల కేంద్రానికి చెందిన దుర్గయ్య భార్య పుట్టినిల్లు ముచ్చుమర్రి. ఉన్నట్టుండి దుర్గయ్యకు భార్యను చూడాలనిపించింది. వెళ్లాలంటే జేబులో డబ్బులు లేవు. గ్రామానికి వెళ్లడానికి వాహనాలు అందుబాటులో లేకపోవడంతో ఏకంగా సమీపంలో తనకు కనిపించిన ఆర్టీసీ అద్దె బస్సును వేసుకుని అత్తగారింటికి చేరుకున్నాడు. తర్వాత సమీప పోలీస్ స్టేషన్లో బస్సును అప్పగించి తానేం తప్పు చేయలేదని, తన అవసరం తీర్చుకునేందుకు బస్సును ఇలా వాడుకోవాల్సి వచ్చిందని పోలీసులకు తెలియజేయడం విశేషం.
సంబంధించిన హెయిర్ బస్సు ఓనర్ వచ్చేసి మహేష్. రాత్రి ఎనిమిది గంటలకు బస్సు ఇన్కమింగ్ అవుతుంది. అయిన తర్వాత మన ఇండియన్ పెట్రోల్ బంక్ చక్రం హోటల్ ఆపోజిట్లో ఇండియన్ పెట్రోల్ బంకు దాని ఆపోజిట్లో బస్సు పెడతారు. ఆ బస్సును రాత్రి పెట్టారు, పార్కింగ్ చేశారు. మళ్ళీ డ్రైవర్ ఉదయం వచ్చేసరికి బస్సు తీసుకొని వెళ్ళాలని వచ్చాడు. అతను వచ్చేసరికి బస్సు కనపడలేదు. ఎక్కడుందని టెన్షన్ పడ్డారు, మనమంతా టెన్షన్ పడ్డాము. తర్వాత మనకు తెలిసింది ఏమంటే ముచ్చుమర్రిలో బండి బండి ఉందని తెలిసింది. ఆల్రెడీ నందికొట్కూరు క్రాస్ అయి వెళ్తుంది బండి. క్రాస్ అయి వెళ్తుంటే మన డ్రైవర్స్ అందరూ అక్కడ నందికొట్కూరు వాళ్ళు చూశారు. చూసి ఏందబ్బా బండి ఇక్కడ వెళ్తుంది అని మాకు ఇన్ఫామ్ చేశారు. అంటే బండి ఎవరో తీసుకుని వెళ్తున్నారు, ట్రే క్రాస్ చేసి పట్టుకోండి అని మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు క్రాస్ చేసి వెళ్తుంటే బండిని క్రాస్ చేయని వాడికి ఇవ్వట్లేదు. అతను డైరెక్ట్గా పాము లెక్క వెళ్తున్నాడు. అంటే ఒక ఓవర్టేక్ చేసేటప్పుడు అతన్ని పక్కకు మీదికి రావడం అనేది చేస్తున్నాడు అతను. లాస్ట్కు మేము ముచ్చుమర్రి స్టే పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేశాను, ఇట్లా బండి వస్తుంది కొంచెం క్యాచ్ చేయండి అని ఇన్ఫామ్ చేశాము. చేస్తే వాళ్ళు వాళ్ళ డ్రైవర్కి బస్సుకు అడ్డం వచ్చి నిలబడ్డారు. మొత్తం మీద బండి ఆపాడు అతను. ఆపి డ్రైవర్ని అది బస్సు డ్రైవర్ని అదుపులో తీసుకొని ఆత్మకూరు స్టేషన్లో అప్పగించడం జరిగింది. అది జరిగింది.
ఎందుకోసం అంటానా అతను తీసుకుపోవడం కారణం?
మా మా భార్య వచ్చేసి ముచ్చుమర్రిలో ఉందన, అందుకు బస్సు తీసుకోవడం అక్కడికి చూడడానికి వెళ్ళాను నేను అన్నట్టు మాకు చెప్తున్నాడు అతను. అది అదేమో మాకు అర్థమైతే కాలేదు.
అంటే అతనికి డ్రైవింగ్ రావడం మీ బై
అతను హెవీ డ్రైవర్ అంట. బస్సుకు తాళాలు కూడా లేవు. బస్సుకు డైరెక్ట్ ఫ్యూజ్ చే అంత అనుభవం ఉంది అతనికైతే. కనెక్షన్ ఇచ్చుకొని మొత్తం మీద బస్సు అయితే తీసుకుని వెళ్ళాడు. తాళాలు కూడా లేవు బస్సుకు.
అంటే అది
మీకు పరిచయం ఉన్న వ్యక్తేనా?
మాకు పరిచయం ఉన్న వ్యక్తి అయితే కాదు. మాకు అసలు ఇంతవరకు చూడలేదు మేము అతనికి.
అంటే అతని మానసిక స్థితి బాగుందా లేదా?
మన స్థితి అతను కొంచెం మెంటల్లీ ఇది అని చెప్తున్నారు ఇక్కడ స్టేషన్లో, ఆత్మకూరు స్టేషన్లో.
చేసిన వాళ్ళు.
మాకు తెలిసి తను ఇది రెండోసారి జరగడం జరగడం అనేది చెప్తున్నారు వీళ్ళు.
ఓకే.